తాండూరు మున్సిపల్ కమిషనర్ను దూషించడం జరగలేదని వాడుక భాషలో ఫోన్ ద్వారా వేరొకరికి తెలపడమే తప్ప ఎలాంటి ఉద్దేశం కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలకు లేదని కొందరు కాలనీవాసులు కాంగ్రెస్ నాయకులన్నారు. గత వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు విచ్చలవిడిగా మద్యం సేవిస్తున్నారని, ఈ విషయంలో అక్కడ పేరుకుపోయిన చెత్తగాని మిగతా విషయాలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడానికి చేసిన ప్రయత్నంలో ఈ సంఘటన జరిగిందని నాయకులు చెప్పుకొచ్చారు. మున్సిపల్లో కూడా చెత్త చెదారం చాలా పేరుకుపోయిందని వీటిని కూడా పట్టించుకోవాలని అన్నారు.
वही कब बना रहा पूछेंगे उसको मोहल्ला गली के दो घर के बीच में तेरी से कब बना था।
ఇక్కడ చూడు, ఇగో ఇగో ఆలిడా ఇగో ఇది చూడగో, ఏ తనులు అంటారు.
एक मिनट, हेलो, हाँ मैम,
అగో మూత నాగో ఎట్ట పెట్టిన అగో కట్టియా
ये जब भी यही है कमिश्नर साहब थे।
ఓ బేటా, ఓ ఇగో ఇది దింపుకోండి మీరు. లేదు నాకు అనిపించలేదు. అగో అది అగో తాళం ఉండదు. అగో అక్కడ ఇంకా కాదు తట్టి కాగితం పెట్టిన చూడగో కట్టె పడ్డదా కట్టె కాగితం అగో
చూపించిన, చూస్తున్నా.
అవతల మూత అక్కడిది.
జరా నువ్వు ఏమన్నా చెప్తే అర్థమవుతుంది. నువ్వు అన్ని చెప్తావు. దా జల్దీ దా.
ఇగో గీడు ఉంది చూడు. ఇగో
చలో జీ, సార్ జీ. జరా దగ్గర రండి అమ్మ, దగ్గర రండి, ఇక్కడ రండి. వీడియోలో వచ్చిరంట మంది.
తాండూరు ప్రజల తరపు నుంచి అందరికీ నమస్కారము. ఆదాబ్ అర్జే.
ఇక్కడ రండి అమ్మ, ఇద్దరు మునీర్ భాయ్ ऐसे जाओ तुम इधर जाओ, ఇద్దరు అటు ఇద్దరు
విషయం ఏమంటే చెప్పాల్సింది, ఎడ్ల బజార్ కాడ ఈ గోడ 21/8/2024, 21 ఆగస్టు 2024కి ఈ ఆల్రెడీ మనం కంప్లైంట్ మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము. ఇప్పుడు వరకు యాక్షన్ లేవు. నియర్లీ అంటే ఇక అది 4 మంత్స్ ప్లస్ ఇది ఫస్ట్ మంత్, 5 నెలలు అయిపోయి ఇచ్చి కంప్లైంట్, ఏం యాక్షన్ తీసుకునేది లేదు. ఇలా అయితే నిన్న హబీబ్లాలకు అందరు ప్రజలు, గల్లీ ప్రజలు పిలిచి ఉన్న ఈ వాస్తవం చూపించినాం. ఈ గల్లీ చుట్టుపక్కల ఇల్లులు ఉన్నాయి. ఇల్లులు ఉంటే ఈడ తాగేటిది తినేటిది, రాత్రికి వైన్స్లు బీర్లు తాగేటిది, ఈడ తలుపులు తెరిచి తాగి వచ్చి తలుపులు కొట్టేది, ఇలా అన్ని ముసలోళ్ళు ఉన్నారు గల్లీలా, అందరు పరేషాన్ అవుతున్నారు.
ముసలిదాన్ని తాళం చీర కొట్టిండ్రు అని చెప్పు.
ఆడవిల్లలు రాత్రి తాగి వచ్చి తాగి మబ్బులా ఏమైనా చేస్తున్నారు. చెప్తే ఎవరు యాక్షన్ తీసుకున్నాడు. నిన్న మా కోసం, మా గల్లీ వాళ్ళ కొరకు, ప్రజల కొరకు హబీబ్లాలా వచ్చి స్పీచ్ ఇచ్చారు. దానిలో ఒక 2 వర్డ్స్ ఏదో తప్పు చెప్పారేమో కానీ వాళ్ళు ప్రజల కొరకు చెప్పారు, వాళ్ళ ఇంటి కొరకు చెప్పలేరు. అది మీకు ఒక చిన్నదాన చెప్పింది వాస్తవం ఇది మీకు తక్లీఫ్ అవుతున్నాయి కమిషనర్ సార్కి. ఇక్కడ గల్లీ ప్రజలకు ఎంత తక్లీఫ్ ఉన్నా సార్, అది వచ్చి మీరు గిట అది వచ్చి చూడాలి. ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది ఇక్కడ ఎంత ప్రాబ్లం అవుతున్నదని. ఇక్కడ తాగేది, మట్కా ఆడేది, పత్తలు ఆడేది. మీరు ఒకసారి రాత్రికి రాండి సార్, మొత్తం శీషాలు చూపిస్తా. మీకు కావాలంటే మీ కళ్ళు నుంచి చూసుకోవచ్చు మీరు. ఇలా అయితే మీరు గిట్ట జర యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది సార్. ఇలా తప్పు చెప్పినా మీరు చాలా ఫీల్ అవుతున్నారు, అది కరెక్టే. కానీ అది తప్పు చెప్పినారేమో, కానీ ఆ తప్పు చెప్పినందుకు మనం క్షమాపణ అడుగుతాం మీకు. అది అయితే ఎడవంది సార్. మునుపు ప్రజలకు మీరు ఫోకస్ పెట్టండి. ఇక్కడ వచ్చి ఒకసారి మీరు నడిచి ఎడ్ల బజార్లా రాత్రికి వచ్చారు మీరు చూస్తే మీకు ఎరికైతే సార్.
ఆడోళ్ళకి రూల్ ఉందని చెప్పుండి.
సాయంత్రం 6-7 గంటలకు రాండి.
మీరు చెప్పండి.
ఇక్కడ పత్తలాడేది, మళ్ళా ఇక్కడ బీర్లు తాగేది, ఇక్కడ అన్నీ మీకు కనిపిస్తాయి.
తలుపులు కొడుతున్నారు,
ఇల్లీగల్ ఏమేమి నడుస్తాయి మీకు అన్నీ తెలిసిపోతాయి సార్.
తలుపు ఇరగొడుతున్నారు.
నా తలపే ఇరగొట్టిండ్రు.
అది మీకు చెప్పేది ఈ విషయము. మళ్ళీ ఈ గల్లీలో వచ్చేసి ఆడపిల్లలు చాలా పరేషాన్లు ఉన్నారు. ఈ గల్లీలో వస్తున్నారు, తాగి వచ్చి తలుపులు కొట్టేస్తున్నారు, తలుపులు ఎలా ఎరగొడుతున్నారు.
అగో ముసల్దాన్ జాను
ఇక ఈ మొత్తం ఆడపిల్లలు పరేషాన్లు ఉన్నారు గల్లీలో. తాగి వచ్చిన ముబ్బులా ఏమైనా చేస్తున్నారు. మీరు గిట్ట జర యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది సార్. ఇలా చెప్పిన ఇట్లా తెలిపిన విషయాలు మీకు తెలిపిస్తున్నాం. ఇక్కడ ఇక మీకు ఇచ్చిన ఆల్రెడీ ఇంతకుముందు కంప్లైంట్ గిట్ట ఉన్నది. దయచేసి మీరు యాక్షన్ తీసుకోరని మా కోరిక సార్.
జర మంచి కడితే బాగా ఈ మహేష్ వాళ్ళని చంపమంటుండాడు.
ఇక మా తరపు నుంచి కంప్లైంట్ ఉన్నది సార్. మీరు వచ్చి గల్లీ సర్వే చేసి జర మీరు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది సార్. ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.